వాస్తుపరంగా ఉండబడింది ఏంటంటే, ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు అక్కడ బాత్రూమ్ చూసినావా? ఆ బాత్రూమ్ పర్పస్ను ఇల్లు అయ్యి ఎల్లాకారం అయింది ఇక. అయితే బాగా గుర్తుంచుకో, ఎల్లాకారం కనుక వాస్తు స్టార్ట్ అయిందనుకో, ఇంట్లో ఉండరు ఇక. రోగాలకు, ఈ జబ్బులకు, మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉన్న ఏ పిల్లగాళ్ళైనా ఉండడానికి వీలుగా ఉండదు. అయితే ఏంటంటే అక్కడ నుంచి ఎల్లాకారం అయింది ఇది.
స్టాప్ ఇంతవరకే ఉండాలంటావు. ఇంతవరకు ఇంచితే ఉండాలి.
అది ఉండి ఇదేమైంది, ఈ ఇల్లును టోటల్ ఫస్ట్ ఉన్న పైన ఉన్నటువంటి దర్వాజాని ఇది మింగేసింది. ఇది చూపెట్టు. ఈ సైడ్ లక్ష్మణ్. ఇప్పుడు ఈ దర్వాజా ఉందా? ఈ దర్వాజాకు ఇది వచ్చి డైరెక్ట్ పోటే. ఇక వీళ్ళకి యజమాని ఏం పని చేస్తుంది? ప్లస్ ఇంటిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పిల్లగానికి ఏం ఫలితం? ఫలితాలు ఉండవు ఇక.
మరి మీరు అట్లా అన్నారు కరెక్టే.
కాబట్టి ఇది
మరి ఇద్దరు కొడుకులు, ఇప్పుడు ఆయన సొంత ఇల్లు కట్టుకుంటాడు, ఎక్కడ కట్టుకోవాలి?
గా మాట అని చెప్తా. అప్పుడు ఏం చేయాలన్నప్పుడు ఈ ప్లేసెస్ సెట్ చేసుకొని దీన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ పోవాలి. అంటే ఈ ఇల్లు ఇప్పుడు ఇది ఉందా, ఇది ఉందిగా, దీన్ని పెంచుకుంటూ పోవాలి. కానీ దీనికి ఎదురు కట్టినవు ఇప్పుడు నువ్వు.
దీన్ని గోడ పెట్టాలంట.
అర్థమైందా?
నాకు అర్థమే.
రైట్, అట్లా కాబట్టి
అయితే దీన్ని అక్కడ పిల్లర్ పెట్టి గోడ పెట్టాలి.
గోడ పెట్టుకోవాలి. ప్లస్ ఇంకోటి, ఇది ఏమైందంటే ఇప్పుడు ఇటు దర్వాజ ఉంది, ఈ దర్వాజ ఎటు ఉంది, ఈ దర్వాజ ఎటు ఉంది? ఇటు ఉంది. అప్పుడు ఏమైంది, ఇటు వచ్చే మనిషికి ఎదురైనట్లయితాను మనం. నువ్వు సైడ్ పోయినట్టు లేదు అది. ఆ దర్వాజకి ఇప్పుడు ఈ దర్వాజ ఇటు పోతుంది, ఆ దర్వాజ ఇటు చూస్తాను. తూర్పు పోయి చూస్తే ఇది ఉత్తరం చూస్తాను, పోటీ అవుతాను అట్లా. కాబట్టి దీన్ని సెటరైట్ చేస్తే
ఇక అసలే తీసేస్తారు వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుంటారు.
ఓకే, ఆపు.